లో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. పదోన్నతుల కమిటీ పునర్ ఇక్కడ పునర్నియామకం, పదోన్నతులకు సంబంధించి కమిటీ పునర్నియామకం అయితే రావడం అయితే జరిగింది. కామన్ పూల్లో ఉన్న సెక్షన్ ఆఫీసర్లు, ప్రభుత్వ కార్యదర్శులకు, ప్రైవేట్ సెక్రటరీలుగా ఉన్నప్పటికీ ఉన్నవారికి పదోన్నతులు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం శాఖాపరమైన పదోన్నతులైతే కమిటీని పునర్నియమించిందనమాట. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ గారు బుధవారం అయితే ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కమిటీ రెండు సంవత్సరాల పాటు పని అయితే చేస్తుందని చెప్పేసి వీరైతే తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి పదోన్నతులకు సంబంధించి కమిటీ పునర్నియామకం అయితే చేపట్టడం అయితే జరిగింది. ఇప్పుడే మనకి ప్రజెంట్ అయితే తాజా సమాచారం అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి ప్రజెంట్ అయితే కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది మొత్తం మీదన. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించిన గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.